రమ్య, సౌమ్య చిన్ననాటి నుంచి మంచి స్నేహితులు. చదువుల్లో అయినా ఆటపాటల్లో అయినా తరగతిలో ఎప్పుడూ వారిద్దరే ముందు ఉండేవారు. బాగా చదువుకుని ఉద్యోగం చేస్తూ ఎటువంటి ఆంక్షలు లేని విలాసవంతమైన ఆధునిక జీవితం గడపాలి అనేది రమ్య కోరిక. ఇంట్లో పెద్దవాళ్లతో మాట్లాడటం అంటే రమ్యకి అస్సలు ఇష్టం ఉండేది కాదు. వారి మాటలన్నీ అర్థం లేనివిగా భావించి వినేది కాదు. ఖాళీ సమయాలలో ఆమె ధ్యాస అంతా ఫోన్, టీవీ షోల మీదే ఉండేది. వాటినే అనుసరిస్తూ పెరిగింది. తన స్నేహితురాలికి పూర్తి విరుద్ధంగా సౌమ్య మాత్రం ఇంట్లో నాయనమ్మకి చేదోడుగా ఉంటూ ఆవిడ చెప్పే నీతి కథలు, జీవిత సూత్రాలు, కుటుంబ విలువలు వింటూ పెరిగింది. విజాతి ధృవాలు ఆకర్షించుకుంటాయి అన్నట్లుగా వేర్వేరు మనస్తత్వాలు కలిగిన వీరిద్దరూ ప్రాణ స్నేహితులు అయ్యారు. అలా రమ్య, సౌమ్యల చదువు పూర్తయి ఇద్దరూ పెద్ద పెద్ద సంస్థలలో ఉద్యోగాలలో చేరారు.